ఫ్రెండ్స్, దిబ్బ రొట్టె ఎలా ఉందో చక్కగా కాలింది, బాగా తిరిగేశాను. అయితే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయి, జీలకర్ర, కాస్త ఉప్పు వేసి బాగా కలిపి కాస్త నూనె కాగిన తర్వాత వేసానండి. చాలా బాగా వచ్చిందండి దిబ్బ రొట్టె. కొంచెం మామిడికాయ పచ్చడి అలా వేసుకొని తినవచ్చు, బాగుంటది దిబ్బ రొట్టె అయితే. చూసారా కరకరలాడుతా దిబ్బ రొట్టె, చూసారా ఎంత బాగుందో. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దిబ్బ రొట్టె చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇదే పిజ్జా పిజ్జా పిజ్జా. ఆ ఆ దిబ్బ రొట్టె ఫోన్ పట్టుకొని తిరగేయటం కాస్త ఇబ్బందిగానే ఉందబ్బా. ఫోన్ పట్టుకొని అమ్మయ్య తిరిగిందమ్మా, తిరిగింది. సక్సెస్ సక్సెస్ అండి. అది గో చూసారా ఎంత బాగా వచ్చిందో, దూదిలాగా స్పాంజీ లాగా ఉందండి. ఇదే పిజ్జా అంటారు. దీని మీద కొంచెం కూరగాయ ముక్కలు అవి ఇవి వేస్తే పిజ్జా పిజ్జా అంటారు ఇది. అది దిబ్బ రొట్టె సంగతి. బాగా వచ్చిందండి, కరకరలాడుతూ చాలా బాగుంది. చూసారా ఎంత ఎర్రగా కాలిందో. ఆ ఏమిటబ్బా చూడండి ఎంత బాగుందో. టేస్ట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? మామిడికాయ పచ్చడి వేసుకుని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. దిబ్బ రొట్టెల బా సూపర్ ఉందండి. పచ్చిమిరకాయలు తగులుతుంటే బాగుంది, కారం కారం. మామిడికాయ పచ్చడితో నంచుకుంటాం దిబ్బ రొట్టె సూపర్ ఉంది. అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాండీలో అయితేనే బాగా వచ్చిందండి అవి. దిబ్బ రొట్టె బాండీలో బాగా వచ్చింది, భలే ఉంది. మామిడికాయ పచ్చడి కాంబినేషన్ కూడా బాగుంది. దిబ్బ రొట్టె మా టిఫిన్.